Hi friends, welcome back to our channel. ఈరోజైతే పొద్దున్నే కొంచెం ఒరిపించింది కదా అని ముగ్గు కూడా పెట్టాను. ఎనీ టైం చెరుగు ముగ్గు కూడా. మళ్ళీ వర్షం వచ్చేలాగే ఉంది. ఇప్పుడైతే పిల్లలకి ప్రతిరోజు తాలింపు అన్నమే కదా ఫ్రెండ్స్ వండుతున్నాను. అందుకనేసేసి రాత్రి కొట్టు దగ్గర నుంచి పది రూపాయలు ఏమో మైదా పిండిని, పది రూపాయలు ఏమో వరిపిండి తెప్పించి నానపెట్టాను అనమాట. పిండి పులుకుతుంది కదా అనేసి అట్లు వేస్తాను ఇప్పుడు వీటితోటి. ఇందులోకి పది రూపాయలు ఏమో ఏడు గుళ్ళు కూడా తెప్పించాను, చట్నీ చేద్దాం కదా అట్లు చేస్తాను అనేసి.
అట్ల పేరు ఏం పేరు?
ఈ అట్ల పేరు ఏం పేరు పెట్టాలా? మైదా పిండి అట్లనే అట్టాలి ఇంకా.
ఓ ఓరిపిండి వేసావు కదా.
అయితే మైదా పిండి వరిపిండి అట్లు. ముందు చట్నీ ప్రిపేర్ చేసుకుంటే బెటర్ అనుకుంటాను. ఇందులో వేసేసాను ఇంకా ఎలకలు వచ్చేస్తున్నాయి అనేసి.
కుండలు అలా ఉండిపోయినాయి.
అట్లు వాడతలేదు కదా, ఎప్పుడైనా ఒకవేళ కుండ బిర్యానీ గట్రా వండితేనేమోలే అనేసి అనుకున్నాయి జరగవు కదా. కొంచెం కొత్తిమీర కూడా వేద్దాం.
చట్నీలో ఒక కూరగాయల సామ్రాజ్యం పెరిగేసింది.
బయట సంచులు వదిలేస్తుంటే ఎలకలు వచ్చేస్తున్నాయి, అందుకనేసి.
చిన్నోడు చింతలను కూడా లగ్గొట్టు. అల్లం కొత్త అల్లం కావాలి, నీళ్ళ ఉంది. పది రూపాయలు ఏడు గుళ్ళు. బాబు తీస్తున్నాడు అనమాట, వాళ్ళ డాడీ పనిలోకి వెళ్ళాడు కదా ఫ్రెండ్స్, అందుకని. ఓ రేపు నుంచి కూడా వచ్చేస్తుంది ఏంటి? రేకు అసలు అంటుకోలేదు ఫ్రెండ్స్, మైదా పిండి వరపిండి అట్టు ఫ్రీగా ఉడొచ్చేసింది. నేనైతే ఎప్పుడు ఇలాగ మైదా పిండి వరిపిండి అట్టు రాత్రి ముట్లు పుల్ల పెట్టలేదు, వండాను కానీ ఎలాగుంటుందో టేస్ట్ పుల్ల పుల్లగా ఉంటుంది అనుకుంటా. పులుసు పెట్టాం కదా, ఇది కనపడుతుందా? అదే అమ్మా అంత స్పీడ్ చేస్తున్నా. ఏడు గంటలకు వెళ్ళిపోతారేటి బల్లోకి?
లేట్గా వెళ్ళాను కదా, ఫస్ట్ బెంచ్ ఫస్ట్ బెంచ్ అది.
ఫస్ట్ బెంచేనేటి? ఓహో,
చివరిలో కానీ వాళ్ళు బేగ వెళ్ళిపోయి కూర్చుంటున్నారు ఆరు గంటలకే.
ఆరు గంటలకు వెళ్ళిపోయి కూర్చుంటున్నారు. ఎందుకంత బేగా అయినాని
ఆరు గంటలకే గేట్లు తీయరు.
తీరు.
గంజి వెళ్ళిపోద్ది.
అప్పుడు వెళ్ళినాను అసలు అమ్మా. ఏడు రేకినట్టు పోదు ఇది.
ప్రతి దానికి నూనె ఎత్తనవా?
ఇందాకైతే పుస్తకుంటే చేసాను. బాగా కాలేదు. చూడండి ఫ్రెండ్స్, అట్లయితే రెడీ అయిపోయినాయి. ఇంకోటి చట్నీ కూడా రుబ్బేసుకున్నాను. ఇప్పుడైతే పిల్లలకి వడ్డిస్తాను. ఇంకో నీకు రెండు, చింతలకి రెండు. చాలకపోతే మళ్ళీ వేసుకుందిరు కానీ గిన్నెలో పట్టినాడు చట్నీ హెత్త తినాలా. ఇంకా గిల్లుతూలోనే ఉంది చింతల్లి. ఎలా ఉంది చిన్నడు?
బాగుందా?
నువ్వు
బాగుంది.
చేతికి ఏమైంది?
ఆడుకున్నప్పుడు తగిలేసింది.
జా
అదే బుర్ర ఆడుకున్నప్పుడు ఇలా బుర్ర అనేసాడు, పడిపోయి.
జాగ్రత్తగా ఆడుకోవాలా బల్లోని. అమ్మ యుద్ధం చేస్తున్నట్టు అట్లతోటి. పెద్ద ముక్కలు తినండి, చిన్న చిన్ని తినకూడదు. తినండి. ఈ లోపలనే నేను నీళ్ళకి వెళ్ళొస్తాను. ఈరోజు నీళ్ళ బాధ్యత నాకు అప్పచెప్పే డాడీ పనిలోకి వెళ్ళమూలని. చిట్టల్లి.
Bye friends.
Bye friends.
Okay friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.